దేవుని నామముకు స్తోత్రము. మనము the economy of God, దేవుని ఏర్పాటు అనే లెసన్స్ నేర్చుకుంటున్నాము సీరియల్ గా. ఇవాళ 14th part నేర్చుకుందాం. అయితే మనము మనలో రక్షణ పొందినప్పుడే దేవుడు తన ఆత్మను మనలో ఉంచాడు. దాన్ని స్విచ్ ఆన్ చేసుకొని మనం పనులు చేయాలి అని చెప్తున్నాను. కొంతమందికి ఆత్మ ఉంది కానీ స్విచ్ ఆన్ చేసుకోరు, వారి సొంత బతుకుతూ ఉంటారు, నిష్ఫలమైన జీవితం అయిపోతుంది. ఈ జ్ఞానం తెలిసిన తర్వాత మనము కనెక్ట్ అయి ఉండాలి. హోలీ స్పిరిట్ తో మనం క్లోజ్గా ఉంటామంట కానీ కనెక్ట్ అయి ఉండమంట. సో కనెక్ట్ అయి ఉండాలి. నేను గత వారం చెప్పాను లేదో మీకు, నేను ఒక ఫిగర్ వర్కౌట్ చేయాలి, టోటల్ వేయాలి. మా బాస్ దగ్గర నుంచి వస్తున్నాను ఆ టోటల్ వేయటానికి, పేపర్ ఎట్ట పట్టుకొని వచ్చి గబగబా వచ్చి నా డ్రాయర్లో ఉన్న క్యాల్కులేటర్ తీసాను, బయట పెట్టాను, గబా గబా ఫిగర్స్ చూసుకుంటూ కొట్టేశాను. తీరా చూస్తే ఏం ఫిగర్ లేదు. ఎందుకు అంటే నేను ఎంత హరీలో ఉన్నానంటే క్యాల్కులేటర్ పవర్ ఆన్ చేయటం మర్చిపోయాను. క్యాల్కులేటర్ పవర్ ఆన్ చేయటం మర్చిపోయి ఎంతో ఫిగర్స్ కొట్టాను, చూసి టోటల్ చూస్తే లేదు. అలాగే మనం కూడా మన పవర్ ఆన్ చేసుకొని మనం బ్రతకాలి. చాలా మంది హోలీ స్పిరిట్ ఉంది కానీ పవర్ ఆన్ చేసుకోరు, కనెక్ట్ అవ్వరు. అందుమూలాగా విజయవంతమైన జీవితం జీవించలేకపోతున్నాం. కానీ దేవుడు మనకి ఎంత పవర్ఫుల్ స్పిరిట్ను మనలో ఇన్స్టాల్ చేశాడంటే తన కుమారుని ఆత్మను మనలోనికి పంపాడు. దాన్ని జస్ట్ ఆన్ చేసుకోవటమే మన పని. అయితే అది ఇండ్వెల్లింగ్ స్పిరిట్, అది మనలో ఉంటది. పరిశుద్ధాత్మని దేవుడు మనలో ఉన్న ఆత్మను మనల్ని ముద్రించటానికి ఇచ్చాడు, మనకు సంచకరువుగా ఇచ్చాడు. విమోచన దినం వరకు మనల్ని ముద్రిస్తాడు ఆయన. ఏ రెస్పాన్సిబిలిటీ తోటి హోలీ స్పిరిట్ మనల్ని ఇన్స్టాల్ చేశాడు అంటే మనల్ని సంపూర్ణ సిద్ధులుగా చేసి పరిపూర్ణ జీవితం జీవించేటట్టు చేసి అన్ని విధాల మనల్ని సిద్ధపరిచి మధ్యాకాశంలోకి ప్రభు వచ్చినప్పుడు మట్టి శరీరంను మహిమ శరీరంగా మార్చి ఆయనకు హ్యాండ్ ఓవర్ చేసేంత వరకు, దేహ విమోచన వరకు హోలీ స్పిరిట్ మనలో ఉంటాడు. అంతవరకు, దేహ విమోచన వరకు ఆయన చేత ముద్రించబడ్డాం మనము. మరి ఈ జీవితంలో ఆయన స్విచ్ ఆన్ చేసుకొని ఆయనతో బ్రతకటం నేర్చుకోవాలి. అయితే దాంట్లో కొన్ని డిస్ట్రాక్షన్స్ కూడా వస్తాయి మనకు. అందులో గిఫ్ట్స్ గురించి పోయినసారి స్టార్ట్ చేసాం మనము. అయితే ఈ దినం అది కంటిన్యూ చేద్దాం. గిఫ్ట్స్ అనేవి మనలో స్పిరిట్ తో కలిసి బ్రతకకుండా అవి అడ్డం పడుతుంది, డిస్ట్రాక్షన్ వచ్చేస్తుంది. ఎక్కువ ఇంపార్టెన్స్ గిఫ్ట్స్ కి ఇచ్చి నష్టపోతున్న వాళ్ళు ఉంటారు.
మొదటి కొరింథీ పత్రిక 12వ అధ్యాయము ఆత్మవరముల గురించి వర్ణిస్తుంది. అందులో భాషల గురించి కూడా ఉన్నది. కానీ ఆ అధ్యాయం చివరిలో పౌలు సర్వోత్తమమైన మార్గం మీకు తెలుపుతున్నాను అన్నాడు. The more excellent వే అన్నాడు. గ్రీక్ ట్రాన్స్లేషన్ లో ఇంకా స్ట్రాంగ్ గా ఉన్నదట అన్నమాట. మోర్ ఎక్సలెంట్ కాదు, మోస్ట్ ఎక్సలెంట్ వే అని ఉందంట. అయితే మరి ఏంటి ఆ మోస్ట్ ఎక్సలెంట్ అంటే, సర్వోత్తమమైన మార్గం ఏంటి అంటే 12th chapter కి కంటిన్యూయేషన్ 13th chapter లో ఆ సర్వోత్తమమైన మార్గం చెప్పాడు. 12th ending లో సర్వోత్తమైంది మీకు చెప్తాను అన్నాడు. 13th లో అది చెప్పుకొచ్చాడు. మనుషుల భాషలతోనూ దేవదూతల భాషలతోనూ నేను మాట్లాడినను ప్రేమ లేని వాడనైతే మ్రోగెడు కంచును గనగనలాడు తాళంనై ఉందును. మనం ఒక శబ్దము మాత్రమే వింటాము. భాషల్లో మాట్లాడుతుంటే సమ్ సౌండ్ we hear, అవి అర్థం కావు మనకు. కానీ అందులో జీవం అనేది మనం టచ్ చెయ్యము. భాషల్లో మాట్లాడే వాళ్ళు మాట్లాడుతుంటే మనం జీవం టచ్ చెయ్యము. మైండ్కు అర్థం కాదు, స్పిరిట్ కి జీవం కూడా టచ్ అవ్వదు. కానీ జీవము ప్రదర్శించటము ప్రేమను బట్టి. Love is the expression of love, life. ప్రేమ చూపించినప్పుడు అది జీవం ఎంత ఉందో వాళ్ళని టచ్ చేస్తుంది, భాషలు టచ్ చేయవు. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది అంటే భాషలు గట్టిగా చెప్పాలంటే జీవము కలిగినవి కావు. జీవము లేని భాషలు మ్రోగెడు కంచు లాంటివే. మాటి మాటికి భాషలు మాట్లాడే చాలా మంది చాలా లోతు లేని, ఎదుగుదల లేని క్రైస్తవ జీవితం కలిగి ఉంటారు. ఇంకా నేను చూసిన మట్టుకైతే దుర్భాషలు కూడా మాట్లాడతారు. ఒక ఆవిడ మా చర్చ ఎదురుగుండేది, చదువుకోలేదు అనుకోండి, కానీ భాషలు మాట్లాడుతూ ఉంటది, హిందూ కన్వర్ట్. కానీ అట్ the same time ఆమె దుర్భాషలు కూడా మాట్లాడేది. నాకెవరో కంప్లైంట్ చేశారు, ఫలానా ఆమె భాషలు పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఉంటది, దుర్భాషలు కూడా మాట్లాడుతుంటది అని. అప్పుడు నేను కాల్ చేసి చెప్పా, అమ్మ దేవుడు నామానికి అవమానం వస్తుంది, మీ ఇల్లు రోడ్డుకు ఉంటది, నువ్వు భాషలు మాట్లాడి ప్రార్థన చేస్తుంటే అందరు వింటారు, అట్ the same time దుర్భాషలు కూడా మాట్లాడుతుంటావు, అవి లోకమంతా వింటున్నారు, నాకు కంప్లైంట్ ఇచ్చారు అని చెప్పాను. సో భాషలు మాట్లాడుతూ కూడా దుర్భాషలు కూడా మాట్లాడే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే మొదటి మీరు ఏమనుకోకండి, నేను కూడా చాలా భాషల్లో మాట్లాడతాను, మీ గురించి చెప్తున్నాను అనుకోకండి ఎవరి గురించి. నాకు దేవుడు ఫస్ట్ ఇచ్చిన వరమే భాషల వరం. నాకు ప్రేయర్ తెలుగులో రాదు, నేను ప్రేయర్ అంటూ మొదలు పెడితే భాషల్లోనే వస్తుంది. అంటే భాషలలో ప్లస్ పాయింట్స్ ఏంటి, మైనస్ పాయింట్స్ ఏంటి కూడా చూడాలి.
అయితే మొదటి నాకు 1980లో దేవుడు నాకు పరిశుద్ధాత్మ భాషల వరం ఇచ్చాడు. 80 అంటే చూడండి, 45 years back. ఆనాటి నుంచి ఈనాటి వరకు దేవుడు భాషల వరం వాడుకోవటానికి కృపనిచ్చాడు. కానీ వాక్యం ఏం చెప్తుందో అది విందాం మనం. మొదటి కొరింథీ పత్రిక 14వ అధ్యాయంలో పౌలు మన ఆత్మకు అభ్యాసం చేసి సంఘ క్షేమాభివృద్ధి చేయమని ప్రోత్సాహపరుస్తున్నాడు. భాషలు ఏమన్నాడంటే ఆత్మకు అభ్యాసం చేయాలి, సంఘానికి క్షేమాభివృద్ధి కలిగేటట్టుగా దాన్ని వాడాలి. ఇదే అధ్యాయపు మొత్తం సారాంశం 14వ అధ్యాయం, సంఘ క్షేమాభివృద్ధి కొరకు కృపావరాలు వాడాలి. కానీ పౌలు మీ అందరికంటే నేను ఎక్కువగా భాషల్లో మాట్లాడుదును అన్నాడు. చూసారండి, భాషలు ఒక పక్క డిస్కరేజ్ చేస్తున్నాడా అనిపిస్తుంది, మళ్ళీ ఎంకరేజ్ చేస్తున్నాడు. మీ అందరికంటే నేను ఎక్కువగా భాషల్లో మాట్లాడతాను అని 14వ అధ్యాయం 18వ వచనంలో అంటున్నాడు. అందుకు దేవుని స్తుతిస్తున్నాను అని కూడా అంటున్నాడు. ఇంకా ఏదో నాకు వరం ఇచ్చాడు దేవుడు మాట్లాడుతున్నాను కాదు, దాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను అంటున్నాడు. అంటే 19వ వచనములో మొదటి కొరింథీ పత్రిక 14:18లో మీ అందరికంటే నేను ఎక్కువ భాషలు మాట్లాడతాను, అందుకు దేవుని స్తుతిస్తున్నాను అన్నాడు. 19వ వచనములో అయినను సంఘములో భాషతో 10,000 మాటలు పలుకుట కంటే ఇతరులకు బోధ కలుగునట్లు నా మనసుతో 5 మాటలు పలుకుట మేలు అన్నాడు. ఎదుటి వాడికి అర్థం కాని ఎన్నో 10,000 మాటలు మాట్లాడేదానికంటే ఎదుటి వాడికి అర్థమయ్యే ఒక 5 మాటలైనా చాలు అన్నాడు. మళ్ళీ ఒక పక్క ఎంకరేజింగ్, ఒక పక్క డిస్కరేజింగ్ లాగా కనబడుతుంది మనకు. ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే పౌలు భాషలకు కొద్దిగా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాడా అనిపిస్తుంది. ఆయన వైఖరి అట్లా ఉంది ఇక్కడ మనకు. కృపావరముల గురించి ప్రోత్సాహపరచుట కంటే కొరింథీయులను చక్కదిద్దటం చేస్తున్నాడు. మిస్టేక్స్ అన్ని కరెక్ట్ చేయటానికి పూనుకున్నాడు. వాళ్ళేమో they were proud of their gifts. ఓ మాకు భాషల వరం వచ్చు, మాకు ఇది వచ్చు, మాకు అది వచ్చు అని వాళ్ళు చాలా గర్విస్తుంటుంటే అస్సలు ఎన్ని లోపాలు ఉన్నాయో కొరింథీలో ఉన్న లోపాలు ఎక్కడ ఉండవు, ఏ సంఘంలో కనపడవు మనకు. అవి చక్కదిద్దటానికి పూనుకున్నాడు. వాళ్ళు అతిశయించది పక్కకు పెడుతున్నాడు. భాషలు మాట్లాడతామని అతిశయిస్తున్నారు కదా, అందు నిమిత్తం దాన్ని పక్కకు పెట్టి అసలు మీలో ఉన్న తప్పులు చక్కదిద్దుకోండి అంటున్నాడు. కృపావరముల గురించి ప్రోత్సాహపరచుట కంటే కొరింథీయులను చక్కదిద్దటం చేస్తున్నాడు. హెచ్చరికలు ఇస్తున్నాడు. దీనికి హెచ్చరికలు ఇచ్చి వాళ్ళ జీవితంలో లోటుపాట్లు చక్కదిద్దటానికే ఈ పత్రిక మనకు వ్రాసినట్టు కనపడుతుంది. అందుకు మనము తెలుసుకోవలసిన విషయం ఏమిటంటే కృపావరాలన్నీ క్రీస్తును మనలో అనుభవించుట కొరకే కనుక వాటిని తగు మోతాదుల్లో వాడుకోవాలి. అవే ముఖ్యం కాదు, పరిశుద్ధత కంటే కృపావరాలు ముఖ్యమేమి కాదు, క్రీస్తు కంటే కృపావరాలు ముఖ్యం కాదు. కొంతమందికి కృపావరాలే మెయిన్.
అక్కడ ఆ ప్రయారిటీ మార్చాలి. క్రీస్తు ఫస్ట్, తర్వాత కృపావరాలు. కొంతమందికి కృపావరాలు టాప్ లో పెడతారు, అక్కడ మిస్టేక్, అక్కడ డైవర్షన్ వచ్చేస్తుంది. The key to God's economy ఏంటి అంటే క్రీస్తు అన్ని విధాల మానవాత్మలో నివసించాలన్నది. ఇప్పుడు మనం నేర్చుకున్న లెసన్స్ అన్ని కూడా క్రీస్తు మన ఆత్మలో నివసించాలి, మన ఆత్మలో ఏకాత్మ అయిపోవాలి. అది కదా మన మెయిన్ ఎయిమ్, గమ్యము, గురి. అందుకు కొన్ని బోధలు కూడా అవసరం మనకు, కొన్ని వరాలు కూడా అవసరం మనకు. ఆ మార్క్ రీచ్ అవ్వటానికి, గమ్యం చేరటానికి ఇవి కూడా కొంత అవసరం. ఇవి మంచి చేస్తాయి మనకు టు సమ్ ఎక్స్టెంట్. కానీ సిద్ధాంతాలు, వరాలు ఈ గమ్యాన్ని, ఈ మార్క్ని రీప్లేస్ చేయకూడదు. దానికి బదులుగా వీటికి ప్రాధాన్యత ఇవ్వకూడదు. క్రీస్తును తొలగించి వీటితో భర్తీ చేయకూడదు. క్రీస్తు టాప్, తర్వాతనే కృపావరాలు. క్రీస్తును రీప్లేస్ చేసే కృపావరాలు అసలు కరెక్ట్ కాదు. They should help, not replace. మనలోనికి క్రీస్తు వచ్చి నివసించటానికి కృపావరాలు హెల్ప్ చేయాలి కానీ, సహకరించాలి కానీ, క్రీస్తును రీప్లేస్ చేసి కృపావరాలే టాప్ అయిపోతాయి కొంతమంది జీవితంలో. అక్కడ they miss the mark అని చెప్తున్నాను. ఈ మార్క్ అంటే టీచింగ్స్ కాదు, గిఫ్ట్స్ కాదు, కేవలం క్రీస్తు, ఆయన జీవించు ఆత్మ, మనలో నివసించు ఆత్మ, ఆయన జీవించే ఆత్మ, లివింగ్ స్పిరిట్ అయినా ఆయన మనలో జీవించాలి. మనలను జీవింపజేయు ఆత్మ అయి ఉన్నాడు. కాబట్టి మనకు జీవమే ముఖ్యము, క్రీస్తే ముఖ్యము. కృపావరాలు హెల్పింగే, that to some extent. కొంతమందికి ఒక వరం అవసరం రావచ్చు, క్రీస్తుని కలిగి ఉండటానికి ఒక వరము సహాయపడవచ్చు, కానీ గోల్ రీచ్ అయ్యేది క్రీస్తుని కలిగి ఉండటమే. అక్కడ ఆగిపోవద్దు కృపావరం దగ్గర. అందరికీ అన్ని వరాలు సేమ్ వరాలు అవసరం రావు. కొంతమందికి ప్రవచన వరము, కొంతమందికి భాషల వరము అవసరం వస్తుంది. వాటిని బట్టి వాళ్ళు ప్రభువులోకి వచ్చి పూర్తిగా ప్రభువుని కలిగి ఉంటారు. కొంతమందికి స్వస్థత వరము, కొంతమందికి కొన్ని సిద్ధాంతాలు ప్రయోజనకరంగా ఉండవచ్చు, వాళ్ళ ఆత్మీయ జీవితానికి ఎదుగుదలకి ప్రయోజనకరంగా ఉండొచ్చును, వీటిని కొట్టిపారేయట్లేదు. కానీ వీటిని మించి క్రీస్తే ప్రాధాన్యుడని తెలుసుకోవాలి వాళ్ళు. చాలా మంది టీచింగ్స్ ద్వారానే క్రీస్తు యొద్దకు ఆకర్షింపబడతారు, కానీ ఆకర్షింపబడి క్రీస్తు మనలోకి రావాలి, అది ఫైనల్ గా వర్క్ అవ్వాలి.
ఏ రకంగానైనా సరే కానీ క్రీస్తు మన ఆత్మలోనికి వచ్చి నివసించాలన్నదే మన ధ్యేయము. ఇదే దేవుని ఏర్పాటు. సో క్రీస్తును కలిగి ఉన్న వారముగా మనము బ్రతకాలి. క్రీస్తున్నాడా లేదా? క్రీస్తు లేడు అంటే మన భక్తి అంతా నిరర్థకమే. మనం దీని మీదనే పూర్తిగా ధ్యాస పెట్టాలి. యాక్చువల్గా క్రీస్తు మనలో ఆల్రెడీ జీవిస్తూ ఉంటే మనం ఏ రకమైన టీచింగ్ మీద కానీ లేక గిఫ్ట్ మీద కానీ స్పెషల్ అటెన్షన్ పే చేయవలసిన అవసరము రాదు, ఉండదు. దీని కొరకు దాని మీద మైండ్ పెడతాం. ఆల్రెడీ ఈ పని జరిగిపోయింది, Jesus is living in me అన్నప్పుడు ఇంకా అదంత పని ఉండదు. అబ్రహాము పాత దాసుడు ఎలియాజరు ఎన్నో బంగారు నగలతో ఇస్సాకుకు భార్యను తేవటానికి పంపబడ్డాడు. ఈ నగలన్నీ రెబెకా ఐజక్ని కలవటానికి బయలుదేరటానికి సహాయపడ్డాయి. అబ్బో, నాకు ఇన్ని నగలు పంపించాడా, నేను వెళ్తాను ఆయన దగ్గరికి అని వెళ్ళటానికి సహాయపడ్డాయి. వరాలకు ఇది కరెక్ట్ ప్లేస్. కానీ రెబెకా ఈ గిఫ్ట్స్ పొందుకున్న తర్వాత ఇక వాటి గురించి మర్చిపోయి నేను ఐజక్ నొద్దకు బయలుదేరి వెళ్తాను అన్నది. ఇవి చూసుకుంటూ మురుసుకుంటూ కూర్చోలేదు. ఇవి పంపినా నా యజమానుడి దగ్గరికి నేను వెళ్తాను, ఇస్సాకు దగ్గరికి వెళ్తాను అన్నది. మనం కూడా వరాల ద్వారా ప్రభు యొద్ద వరం ఇచ్చిన ప్రభు దగ్గరికి వెళ్ళాలి, ప్రభు మనలోకి రావాలి. వరాలు పట్టుకునే కూర్చోకూడదు. ఈ గిఫ్ట్స్ ని బాగున్నవి, వీటితో తృప్తి పడి ఇక్కడే ఉంటాను, మా అన్న దగ్గర మా అమ్మ నాన్న దగ్గర ఉంటాను అని అనలేదు. పంపిన ఐజక్ సంగతి ఆమె మరిచిపోలేదు. వెళ్తావంటే నేను వెళ్తాను అందంతే. నేను వెళ్ళి నా పెళ్లి కుమారుని కలుసుకుంటానని నిర్ణయించుకున్నది. ఒకసారి రెబెకా ఐజక్ను కలుసుకున్నాక ఇక గిఫ్ట్స్ ప్రస్తావనే రాలేదు. గిఫ్ట్స్ ఆయన ప్రేమను అక్కడ చూపించాయి అంతేగాని ఆయన దగ్గరకు వచ్చాక ఇంకా గిఫ్ట్స్ పేరెత్తలేదు. దినదినం ఐజక్తో జీవితం గడుపుతూ ఎంజాయ్ చేస్తూ ఉంది. అయితే భాషలు మాట్లాడట కంటే క్రీస్తు చాలా ముఖ్యము, ప్రవచనములు చెప్పుట కంటే క్రీస్తు ముఖ్యము, ప్రతి దానికంటే అంటే దేనికంటే కూడా క్రీస్తే ముఖ్యం మనకు. మనలో క్రీస్తు నివసిస్తున్నాడా, క్రీస్తుతో కనెక్ట్ అయ్యి మనం బ్రతుకుతున్నాం అన్నదే ఫైనల్ గా మనకు కావాలి. సో అది ఎట్టా ఉంటది అంటే, ఇంటి తాళం చెవి నా చేతిలో ఉందనుకోండి, నేను అన్ని డోర్స్ ఓపెన్ చేసి ఇల్లంతటిని నేను ఎంజాయ్ చేస్తాను, అన్ని గదులు తెరుచుకొని.
తాళమే లేదనుకోండి, ఇక తాళాలు చేసేవాని యొద్దకు నేను వెతుక్కుంటూ వెళ్ళాలి డూప్లికేట్ తాళం తీసుకోవటానికి. తాళము నా చేతిలో ఉంటే అతన్ని లాక్ స్మిత్ ని వెతికే పని లేదు. తాళమే నా దగ్గర ఉంటే అతన్ని వెతికే పని ఏముంటది? తాళం లేనప్పుడు లాక్ స్మిత్ వెతుక్కుంటూ డూప్లికేట్ తాళం చేయించుకోవాలి నేను. ఇప్పుడు అసలు అవసరమైనది కీ మనకు, not the lock Smith. ఆ లాక్ స్మిత్ ఎంతసేపు? తాళం ఇచ్చేంత వరకే. చేతిలో తాళమే ఉంటే అతనితో ఎలాగ అవసరం ఉంటది మనకు? ఒకసారి క్రీస్తు మనలోకి వచ్చి జీవిస్తున్నాడు అనుకోండి, అప్పుడు ఆ టీచింగ్స్, గిఫ్ట్స్ మనకు పెద్ద అవసరం లేదు. ప్రభువే కావాలి, ప్రభుతో మనం బ్రతకాలి. మొదటి కొరింథీ పత్రిక 13వ అధ్యాయము 8 నుంచి 10 వరకు చూస్తే, ప్రేమ శాశ్వత కాలం ఉండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమగును. మనము కొంత మట్టుకు ఎరుగుదుము, కొంత మట్టుకు ప్రవచించుతున్నాము, కానీ పూర్ణమైనది వచ్చినప్పుడు పూర్ణము కానిది నిరర్ధకమగును. సో ఇవన్నీ పూర్ణము కానివి. పూర్ణమైన ప్రభు మనలోనికి వచ్చినప్పుడు ఇవంతా నిరర్ధకం అవుతవి. కొంతమందికి కొన్ని టీచింగ్స్, కొన్ని గిఫ్ట్స్ అవసరం వస్తుంది. దేనికి? అవి కీ పొందటాని కొరకు, క్రీస్తును తమ ఆత్మలో కలిగి స్థిరపడి ఉండటాని కొరకు ఇవి పనికొస్తాయి. పట్టు కొట్టి పారేయట్లేదు. కానీ ఒకసారి కీ మన చేతిలో పడింది అనుకోండి, ఇక మనము టీచింగ్స్ గురించి, గిఫ్ట్స్ గురించి మర్చిపోవచ్చు. మనం ఆయననే ఎంజాయ్ చేయొచ్చు. మన పూర్తి ధ్యాస మన ఆత్మను గుర్తుపట్టే వివేకం ఉండి కలిగి ఉండి, అందులో క్రీస్తును కలిగి ఉండి, క్రీస్తును కలిగి ఉండాలి, క్రీస్తుతో కాంటాక్ట్ లో ఉండాలి. క్లోజ్ గా ఉంటే సరిపోదు, కాంటాక్ట్ లో ఉండాలి. ఆయన సహవాసంలో బ్రతికితే దాని మీదనే ధ్యాసంతా పెట్టాలి మనము. అయితే మనము ఈ కీ పొందుట కొరకు దేవుడు కొంత మేరకు కొన్ని టీచింగ్స్, కొన్ని గిఫ్ట్స్ ఏర్పాటు చేసి ఇచ్చాడు మనకు. వీటిని బట్టి మనము దేవుని స్తుతించాలి, కానీ జాగ్రత్తగా ఉండాలి. లాక్ స్మిత్ కీ ఇచ్చాడు అనుకోండి, డూప్లికేట్ కీ చేసేవాడు ఉంటాడు కదా, కీ ఇచ్చాడు అనుకోండి, మన పని అయిపోయింది. ఇక వాడికి అంత ఇంపార్టెన్స్ ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. రోజు వానికి వెళ్ళి thanks చెప్పాల్సిన పని లేదు. వాడు చేసినందుకు ఎంత డబ్బులు కావాలో ఇచ్చేసేయాలో, thanks చెప్పాలో ఇచ్చేసేయాలి. మనకు కావాల్సిన కీ కానీ కీ స్మిత్, లాక్ స్మిత్ కాదు మనకు. ఒకసారి వాడు కీ ఇచ్చాడా, డబ్బులు ఇచ్చి thanks చెప్పి వచ్చేయాలి, మనం వదిలేయాలి. ఇక మన కీ ముఖ్యం, వాడు ముఖ్యం కాదు. కీ ఇచ్చిన వాడు ముఖ్యం కాదు. ఇక ఇంటికి వచ్చి కీ యూజ్ చేసి ఇల్లు తెరిచి ఇంట్లో ఉన్నవన్నీ ఎంజాయ్ చేసుకోవాలి.
దినదినము అద్భుతమైన ఈ త్రిత్వ దేవుణ్ణి మన ఆత్మలో తెలుసుకోవాలి. శోధింప శక్యము కాని క్రీస్తు ఐశ్వర్యము, the all inclusive Holy Spirit. తెలుగులో చెప్పాలి అంటే సమ్మిళిత ఆత్మ. Everything is included in that spirit. అందుకని దాన్ని సమ్మిళిత అన్నాను. All inclusive spirit, all powerful spirit గా క్రీస్తు మనలో ఉన్నాడు. అస్సలు ఫుల్ కెపాసిటీ వాడుకోవట్లేదండి మనము. హై లెవెల్ స్పిరిట్ మనలో పెట్టాడు, కొంచెం కూడా వాడుకోవట్లేదు. ఇంకా అసలు కొంతమంది దాన్ని స్విచ్ ఆన్ చేయలేదు, కొంతమందికి అది ఉన్నది అన్నది తెలియదు, మనకే చాలా కాలం తెలియదు. మన మానవాత్మను గుర్తుపట్టినప్పుడే మనకు ఈ కీ దొరికింది. హల్లెలూయా, we have the key. ఇప్పుడు మనకు ఆయన మనకేది అవసరం వచ్చినా మన ఆత్మకు క్రీస్తును కాంటాక్ట్ చేయటము అభ్యాసం చేయించాలి. అప్పుడు అవన్నీ ఏం కావాలన్నా హోలీ స్పిరిట్, హోలీ స్పిరిట్ అంటే హోలీ స్పిరిట్ తోటే కలిసి బ్రతకటం నేర్చుకోవాలి. మనలో ఉన్న ఆత్మతో మనం కలిసి ఏమి చేయమన్నా ఆయన మనకు చేస్తాడు. ఏదన్నా ఒకటి రెండు చెయ్యలేదంటే అది దేవుని చిత్తంలో లేదు, లేక అది సమయము రాలేదు, అంతేగాని మీరు చూడండి, మీరు హోలీ స్పిరిట్ మీకు ఏం కావాలన్నా మీరు అడగటం నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి. ఎంత ఎంజాయ్మెంట్ అంటే అంత ఎంజాయ్మెంట్. ఇప్పుడు నేను ఈ లెసన్ చెప్తున్నాను. మేము ఇవాళ 56వ లెసన్, 57వ లెసన్ నేర్చుకుంటున్నాం దీంట్లో. ఇప్పుడు మన వారానికి ఒక్కటి కనుక ఇవాళ ఇప్పుడు ఏ లెసన్ చెప్తున్నాను నేను? 14th lesson. అన్ని ఆర్డర్లో పెట్టాను, ఒక పేపర్ దొరకలేదు, దీని కంటిన్యూయేషన్ దొరకలేదు. 56 లెసన్స్లో ఈ ఒక్క పేపర్ మిస్ అయ్యింది. అప్పుడు నేను వెతుకుతుంటే దొరకట్లేదు. హోలీ స్పిరిట్ ఇప్పుడు నీ బిడ్డలకి నేను చెప్పాలి, ఆ పేపర్ నంబర్ కావాలి నాకు అంటే వెంటనే దొరికింది. దానికి పిన్ చేసేసాను, స్టాంపులు కొట్టేశాను. మీకు ఏం కావాలో చెప్పండి, హోలీ స్పిరిట్ని అడగండి. చేయగల శక్తి గల సామర్థ్యం గలవాడు ఆయన. పంపబడ్డదే మన అవసరతలు తీర్చడానికి. ఇప్పుడు మనకు గిఫ్ట్స్ ఉన్నాయనుకోండి, ప్రజల అటెన్షన్ మన మీద ఉంటది, కానీ మనలో ట్రాన్స్ఫర్మేషన్ ఉండదు. మనం రూపాంతరం చెందము, గిఫ్ట్స్ తోటి ఫేమస్ అయిపోతాం, కానీ ఆత్మాభివృద్ధి మనలో ఉండదు. అర్థమైందండి? పరలోకానికి వెళ్ళాక దేవుడు చూసేది గిఫ్ట్స్ కాదు, ఫ్రూట్స్ చూస్తాడు. అందుకనే ట్రాన్స్ఫర్మేషన్ లో ఫ్రూట్స్ వస్తాయి మనం పరిపూర్ణ సిద్ధి చెందటంలో. కాబట్టి మనం గిఫ్ట్స్ కి బ్యాలెన్సింగ్ గా ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో అంత మాత్రమే ఇవ్వాలి. చాలా మంది దేవుడు వాక్యం కంటే ప్రార్థన కంటే గిఫ్ట్ ఉందంటే పరిగెత్తుతారు, గిఫ్ట్ ఉందంటే పరిగెత్తుతారు. అది రియల్లీ అనారోగ్యంగా ఉన్నారు, మీకు అవసరం ఉంది, మీరు వెళ్ళి స్వస్థత పొందండి, రండి, అంతవరకు. ఒక చిన్న ప్రాబ్లం ఉందా వెళ్ళండి, ప్రవచన వరం ఉన్న వాళ్ళు చెప్పి వచ్చేసేయండి. ఇక ప్రవచన వరం ఉంది చెప్పండి, ఇక పొద్దాకటే వెళ్ళటం ముఖ్యం కాదు. బ్యాలెన్సింగ్ గా ఉండాలి, దేనికి ఎంత ఇంపార్టెన్స్ ఇవ్వాలో దానికి ఇవ్వాలి. అయితే మనకి ఏది అవసరం వచ్చినా మన ఆత్మ క్రీస్తును కాంటాక్ట్ చేయటము అభ్యాసం, ఎక్సర్సైజ్ చేయాలి. అప్పుడు అవన్నీ పొందుతాము. అసలు పరిశుద్ధాత్ముడు పంపబడ్డడే మనల్ని పరిపూర్ణులు చేయటానికి, మనల్ని ఆదరించటానికి మనకు సహాయకుడుగా వచ్చాడు. హెల్పర్ అన్నాడు ఇంగ్లీష్ లో. ఎన్ని హెల్ప్ you అని చెప్తున్నాను. This is the mark of God's economy. ఈ లాగున పరిశుద్ధాత్ముడితో కలిసి బ్రతకటం అనేది దేవుడి చిత్తము. ఈ లెవెల్లో మనం బ్రతకాలని దేవుడి కోరిక, దేవుడి ఆశ. ఇండిపెండెంట్ గా బ్రతకండి. మీలో నేను ఇన్స్టాల్ చేసిన నా హోలీ స్పిరిట్ తో కాంటాక్ట్ చేస్తూ కనెక్ట్ అయ్యుండి మీరు బ్రతకండి. He will do everything for you. మీరు కష్టపడక్కర్లేదు అని చెప్తున్నాడు. దేవుడే టీచింగ్స్, గిఫ్ట్స్ ఇచ్చినా అవి గురి కాదు, అవి దేవుడి చేతనే ఇవ్వబడ్డవి. కానీ అవే మన గురి కాదు. ఇచ్చిన వాడే గురిగా ఉండాలి. గివ్వరు మనకు ఉండాలి. గిఫ్ట్స్ కాదు, గివ్వరే మన గురిగా ఉండాలి. గిఫ్ట్స్ అయితే ఆయనే సమస్తము కలిగి ఉన్న సంపూర్ణుడు, ఆయన కావాలి. ఆయన కంటే తక్కువైన వాటితో సెటిల్ అవ్వకూడదు మనము. కేవలము సమస్తము కలిగిన క్రీస్తును కలిగి ఉండుటనే సెటిల్ అవ్వటము. సో దినమెల్లా మనము ఆత్మలో జీవించాలి. క్రీస్తును కాంటాక్ట్ చేసి కాంటాక్ట్ లో బ్రతకాలి ప్రతి దానికి. అప్పుడు మనము ప్రాపర్ గా నార్మల్ క్రిస్టియన్ లైఫ్ జీవించగలుగుతాము. కాబట్టి మన పరిస్థితి ఎట్లా ఉంటది అని అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి క్లోజ్ చేస్తాను. వన్ లెసన్ అయిపోయింది. అయితే ఒక పల్లెటూరులో చాలా కాలం కింద సర్పంచ్ వాళ్ళు ఉంటారంట. అయితే సర్పంచ్కి ఒక మంచి యవనస్తుడైన కుమారుడు ఉన్నాడు. ఆ ఊర్లోనే వాళ్ళ కులంలో కులస్తురాలే ఒక ఫ్యామిలీలో ఒక యవనస్తురాలు ఉంది. ఆవిడ ఏం చేసిందంట, ఆయనకు మెసేజ్ పంపుతుందంట, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నేను పెళ్లి చేసుకుంటానని మెసేజ్లు పంపుతా ఉందట. సరే నేనేం చేశాడంట, ఇంతగా నన్ను ప్రేమిస్తాను పెళ్లి చేసుకుంటుందని వాళ్ళ మమ్మీ డాడీతో మాట్లాడి పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత అప్పుడు ఆ రాత్రి ఆయన అడిగాడంట, అమ్మ నాకు పెద్ద బిల్డింగ్ ఒకటి పెద్దది ఉంది, నాకు ఇదిగో పొలాలు ఆస్తులు ఉన్నాయి, నాకు ఇంత బంగారం ఉంది, నాకు ఇంత క్యాష్ బ్యాంకులో ఉంది, నాకింత ఆస్తి ఉంది, ఇందులో నీకేం కావాలమ్మా అన్నాడు.
అంటే ఆ మందంట నాకు ఆ బిల్డింగ్ కావాలి అని. అంటే సరే అని ఆ బిల్డింగ్ అమ్మాయి పేరు మీద రాసి ఇంటికి పంపించేశాడు. కాపురం చేయలేదు, ఇంటికి పంపించేశాడు. ఎందుకు అంటే నువ్వేం కోరావు? బిల్డింగ్ కోరావు, బిల్డింగ్ రాసిచ్చి పంపించు. నీ జవాబు ఏమై ఉండాలి? అయ్యా ఈ బిల్డింగు, బంగారము, పొలాలు, క్యాష్ నాకెందుకయ్యా, నేను నిన్ను ప్రేమించి వచ్చాను, నాకు నీవే కావాలి అంటే ఈ నాలుగు నీవే అయ్యాయి. నా భార్యగా బ్రతికి ఈ నాలుగు నీకే అయ్యాయి. నన్ను కోరుకొని ఉంటే ఈ నాలుగు నీవే అయ్యాయి. కానీ నువ్వు నన్ను కోరక బిల్డింగ్ కోరావు, నీకు బిల్డింగ్ ఇచ్చాను, నువ్వు ఇంటికి వెళ్ళిపోని కాపురం చేయలేదు, బిల్డింగ్ ఇచ్చి పంపించేసావు. ఆ లాగుననే ప్రభువును ప్రేమించక ప్రభువు ఇచ్చిన గిఫ్ట్స్ కోరుకొని వాళ్ళు ప్రవచనం చెప్తున్నారు, వీళ్ళు స్వస్థత వరం ఉన్నది, వీళ్ళు ఇది చేస్తున్నారు, వాళ్ళు భాషలు మాట్లాడుతున్నారు అని ప్రభువు ఇచ్చిన ఒక్క గిఫ్ట్ కోరుకుంటే ప్రభు అంటాడు గిఫ్ట్ తీసుకుని వెళ్ళిపో అంటాడు. నీకు నేను కావాలా, నా గిఫ్ట్స్ కావాలా? సో అక్కడ మనకు సైడ్ ట్రాక్ అయిపోతున్నాము, ప్రభువు నుంచి తొలగిపోయే అవకాశం ఉంటది. అందు నిమిత్తము గిఫ్ట్స్ మీద ఎక్కువ ధ్యాస పెట్టక గిఫ్ట్స్ ఇచ్చిన గివ్వర్ అయిన ప్రభువే మనలో ఉండాలి. ప్రతిదినం ప్రభుతో కాంటాక్ట్ లో ఉండాలి. అప్పుడు ఆయన అన్ని మనవే, పరలోకపు స్వాస్థ్యమంతా మనదే, తేజోవాసుల స్వాస్థ్యంలో మనం పాలివారం. కాబట్టి గిఫ్ట్స్ అలోన్ కోరుకోకండి, వాటికి మాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వకండి. మనలో ఉన్న క్రీస్తు ఆత్మతో కాంటాక్ట్ లో మనందరం బ్రతుకుదాం కాక. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్. పరిశుద్ధుడా, సర్వోన్నతుడా, మహిమగల మా తండ్రి, మీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములైనా. ఇదిగో నా తండ్రి ప్రభా, మరి మాలో ఎంత అద్భుతమైన ఆత్మను క్రీస్తు ఆత్మ మాలో కలిగి ఉంటాం, మేము ఎంత ధన్యులం నాయన. ఇంతవరకు ఈ అవేర్నెస్ తెలియదు నాయన. అనేకమైన సమస్యల్లో, కష్టాల్లో, కన్నీటిలోనైనా మేము ఏకాకులమై బ్రతికితిమి నాయన. మీతో కాంటాక్ట్ లేకుండా బ్రతికాం నాయన. కొన్నిసార్లు మీతో క్లోజ్ ఉంటున్నాం కానీ కనెక్ట్ అవ్వలేకపోతుంటున్నాం నాయన. ఎప్పుడైతే మీరు మాకు స్పష్టంగా బోధించారు నా తండ్రి ప్రభా, మీతో కనెక్ట్ అయ్యి బ్రతకాలి, మీతో మాట్లాడుకుంటూ బ్రతకాలి, మీ సహాయం కోరుతూ బ్రతకాలి, మీతో కలిసి సహజీవనం మేము చేయాలని నా తండ్రి ప్రభా. అయ్యా, పరిశుద్ధాత్మని పంపించిందే సమయోచితమైన సహాయం చేయుట కొరకు నా తండ్రి మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ మేము ఎవ్వరం కూడా నాయన గిఫ్ట్స్ కి ఎంత ప్రాధాన్యత ఇవ్వాలో అంతే ఇవ్వాలి నాయన. గివ్వర్ ముఖ్యం మాకు, గిఫ్ట్స్ ముఖ్యం కాదని నాయన బహు స్పష్టంగా నేర్పించారు నాయన. అవును తండ్రి, కృపావరాలు కలిగి ఉండాలి, వాటి అవసరత మాకున్నది, కానీ నీవే మాకు ముఖ్యం నా తండ్రి ప్రభా.
మా శేష జీవితం అంతా మీతో కలిసి నాయన అడుగులో అడుగు వేసుకుంటూ మీతో కలిసి జీవించే కృపను మా అందరికీ దయచేయండి. మిమ్మల్ని చేరుకునే పర్యంతం నా తండ్రి ప్రభువా, అయ్యా పరలోకంలో మీతో కలిసి యుగ యుగములు యుగ యుగాంతములు బ్రతుకు పర్యంతం నాయన ఈ భూలోకంలో ఏది కూడా మమ్మల్ని సైడ్ ట్రాక్ చేయకుండా సహాయం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
ఆమేన్, ఆమేన్.
Amen. Praise Lord aunty.
Amen.
Live తీసేయండి.
Praise lord అమ్మా.
లైవ్ ఉండనియా తీసేస్తావా?
తీయలేదా?